ఐపీఎస్ అధికారిపై చీటింగ్ కేసు, విశ్రాంత ఐఏఎస్ అధికారి బన్వర్లాల్ ఇంటికే ఎసరు పెట్టాలని ఫిర్యాదు. ఓహో, police academy deputy director Naveen కుమార్ను విచారించిన పోలీసులు. అయిపోయినా అంటే మన రేవంత్ అన్న సర్కారు వచ్చింది కదా, ఇప్పుడు నన్నెవడు వీగేటోడు అని చెప్పేసి ఆ ప్రయత్నం చేసినట్టుంది ఆయన. కానీ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఇక ఈయనేం రాసిండు ఆంధ్రజ్యోతి ఆయన, ఇది పచ్చకుక్క, ఇదేమో చంద్రబాబు ఎంగిలి మెతుకులు, ఇదేమో చంద్రబాబు చివరికి చంద్రబాబు నుంచి ఏది కూడా వృధాగా పోనీయదు. ఇక పొద్దుగాల సాయంత్రం పూట పోసేటిది చేసేటిది కూడా వృధాగా పోనేది, ఇది తీసుకుంటుంది అమృతం లెక్క. సో కాబట్టి కేసీఆర్ కుటుంబం తినేది రక్తపు కూడు, ప్రజల మాంసాలను పీల్చి పిప్పు చేసిన పిప్పు చేసి సంపాదించారు. లక్ష కోట్ల లక్ష కోట్లు అవినీతి చేసి తిరిగి ఇచ్చింది లక్ష రూపాయలే. బాగున్న భవనాలను కూలగొట్టి కడితే సంపద సృష్టించినట్ట. అధికారం కోల్పోయిన బాధలో మాట్లాడుతున్న కేసీ ktr రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఖజానాలో చిల్లి గవ్వలేదు, కేసీఆర్ అంతా తుడిచి తుడిచిపెట్టి తీసుకెళ్లారు. లంక బిందెలు ఉన్నాయనుకుంటే ఖాళీ కుండలున్నాయి. విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని రాసుకొని వాడా. మా ముఖ్యమంత్రికి చేతకాదు పాలన, ఏదో పొంకరాలు కొట్టి ఎక్కొచ్చిండు కానీ ఆ పాట ఏదో ఉంటుంది కదా, మూడు రంగుల జెండా బట్టి, ఇక అదే వాడుకుంటారు. ఇప్పుడు నీళ్ళు రాకపోతే ఆడిపోయి మూడు రంగుల జెండా అంటుర్రు, కరెంటు బాగానే మూడు రంగుల జెండా అంటుర్రు, ఇంకేంది ఈ పింఛన్ రాకపోతే మూడు రంగుల జెండా అంటుర్రు. మా రైతులు ఆ మూడు రంగుల జెండా మలిపి నువ్వు పోతే పెడదామని చూస్తుర్రు. సో కాబట్టి ఈ మూడు రంగుల జెండా దిక్కవుతుంది చివరికి, మనం దాన్ని చూసుకొని దండం పెట్టాలి. ప్రజల వద్దకు ప్రభుత్వాన్ని రప్పించేందుకు ప్రజాపాలన. ఆహా, గ్రామ సభలు ముగిశాక కూడా దరఖాస్తులు స్వీకరిస్తాం. మరి గ్రామ సభలు ఎందుకు అంతకోసానికి? ప్రజాపాలన దరఖాస్తు లోగో ఆవిష్కరణలో ముఖ్యమంత్రి.
డేట్ ఫిక్స్ చేసిరుగా మళ్ళీ.
మరి డేట్ ఫిక్సులు ఆ రోజే ఇయ్యాలి, ఇయ్యాలనే ఇయ్యాలి అని చెప్పేసి అరవై ఆరు కోట్లతో ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు మళ్ళీ గెలుస్తారనుకొని కొన్న కేసీఆర్ వాటిని విజయవాడలో దాచిపెట్టారు. సీఎం అయినా పది రోజుల దాకా ఆ వాహనాలు ఉన్న విషయం తెలియదు. ఓ అధికారి వచ్చి నా చెవిలో చెప్పారు. కేసీఆర్ పై cm revanth reddy వ్యాఖ్యలు. నిరుడు ఏప్రిల్ మే నెలల్లో దశల వారీగా విజయవాడకు పంపిన బీఆర్ఎస్ సర్కారు. ఏంటిది, ఏం పంపిండు? అచ్చా, ఈ ఈ బండ్లను పంపిర్రు ఆడికి. బుల్లెట్ ప్రూఫ్ శాటిలైట్ టెక్నాలజీ హంగులు సత్కరించుకొని డెలివరీకి సిద్ధమైన కార్లు ఇవి అవేనా? ఈ ఫోటోలు అవేనా? మరి నిన్న అదే వార్తలేమో అవి పోయినాయి, రెడీ అయినాయి, వచ్చినాయి. ఎప్పుడు జూలైలో పోయినాయి, అయిపోయింది, వచ్చింది అని చెప్పేసి జూలై అప్పుడు సంవత్సరం క్రితం రాసిర్రు. మరి ఇది ఎట్లా వచ్చింది? అసలు ముందు ఈ మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, ఆయన చెప్పినటువంటి అధికారి, వీళ్ళెవరు? దీని మీద విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే కేసీఆర్ కొన్నాడా, కొన్ని దాచిపెట్టిండా? కొన్ని దాచిపెడితే ప్రజాధనాన్ని వృధా చేసేందుకు ఆయన మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఈ కాన్స్పిరసీని ఈ పేపర్లు పెట్టి రాపించుకోవడం కోసం, జనాలను తప్పుడు యాంగిల్ తీసుకుపోవడం కోసం ఒక డ్రామా చేస్తున్నాడు అనిపిస్తుంది తప్ప ఇందులో ఏం లేదు. లేకపోతే ఇలా కొనుక్కోవడానికి ఈ ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొనడానికి ఒక ప్రయత్నం అనమాట. దాన్ని కేసీఆర్ మీద నూకేస్తే అయిపోయా, జనాలు ఎడ్డుగొర్రెలు కదా నమ్ముతారు, ఊరికనే కేసీఆర్ కొనడం అంటే నమ్మేస్తారు కాబట్టి అట్లా అనమాట. ఇక ఇప్పుడు ఏమైంది కథ, ఇప్పుడు వాస్తవానికి ఏంది అంటే ఇప్పుడు వీళ్ళు రకరకాల హామీలు ఇచ్చి వచ్చారు. ఓ నాలుగు వందల హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఈ హామీలను నెరవేర్చాలంటే వీళ్ళకి చేత కాదు ముందు, ఎందుకంటే అవి అమలు కాని సాధ్యం కానీ అమలు సాధ్యం కానీ హామీలు అవి. కాబట్టి ఏం చేయాలి, ఇప్పుడు ఖజానాలో డబ్బులు లేవు అని రాష్ట్రం అప్పుల పాలైందని చూపించాలి ఫస్ట్. దానికోసం ఏం చేయాలి, శ్వేతపత్రాలు పెట్టాలి. ఆ డ్రామా చేసిర్రు, అది అయిపోయింది. జనం దాన్ని నమ్మలే. మనలాంటి వాళ్ళు తెలుగు వాళ్ళు చాలా మంది దాన్ని చూసి అరే ఇంత ఇంత బేవా బేకారుగా ఉన్నారు ఏంది వీళ్ళు, అసలు అప్పు ఉంటే అప్పు ఉండనోడు ఒడియాలి రేపు అందరికీ ఉంది, అయినా లేని అప్పులు చూపించడానికి దాన్ని ప్రజలు గ్రహించిర్రు, వాస్తవాలు చర్చించుకున్నారు. చర్చించుకొని అందరూ ఈయన తిట్టడం మొదలుపెట్టారు రేవంత్ రెడ్డిని. దాంతో అది బిస్కెట్ అయిందని రెండు శ్వేతపత్రాలు విడుదల చేసి మిగతా అన్ని వాయిదా వేసుకొని పారిపోయింది, తోక మురుసుకొని. అది పారిపోయినాక అది అట్లా అయిపోయింది కదా, మళ్ళీ ఇంకేం చేయాలి, జనాలను ఎట్లా తప్పుదోవ పట్టించాలి. ఈ వైపు మనము ఈ అప్లికేషన్ దుకాణం అనేది ఒకటి పెడదాం. అప్లికేషన్ దుకాణం పెడితే జనం మొత్తం అప్లికేషన్ చేసుకునే పనిలో ఉంటారు, మన పని మనం చేసుకుందాం. రైతు బంధు కోసం పెట్టే పైసలు మన మంత్రులకు కాంట్రాక్ట్లకు వేస్తేవి. అది అయిపోయాయి. అది అయిపోయాక ఇప్పుడు కొత్తగా ఏం చేయాలి, మొత్తము లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చా నేను, ఏం లేవీడా, మొత్తం నేను దోసుకుందామని వస్తే నాకు దోసుకోవడానికి రూపాయి లేకుండా చేసిరు అని చెప్పేసి ఏడుస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఏడుస్తున్నాడు. లంకె బిందెలు ఉంటే నేను ఇంట్లో పెట్టుకుందాం అనుకో, తీసుకుపోయావి. జనం కోసం పెట్టే ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మింగితివి ఆల్రెడీ. ఎక్కడ పోయినాయి? నీకు దమ్ముంటే నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను సవాల్ చేస్తున్నా, దమ్ముంటే ప్రభుత్వంలో మీరు ఎక్కడెక్కడ నుంచి డిసెంబర్ డిసెంబర్ ఎనిమిది నుంచి ఇవాళ వరకు, ఇవాళ ఇరవై ఎనిమిది, ఈ ఇరవై ఈ ఇరవై రోజులల్లా మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. మీరు వచ్చే నాటికి ఖజానాలో ఎంత డబ్బు ఉంది ప్రూఫ్తో చూపించండి. మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటుంది కదా, ఆ స్టేట్మెంట్తో చూపించండి. డబ్బులు ఉంటాయి కదా, ఎక్కడ ఏదైనా బ్యాంకుల్లో ఉండాలి కదా, ఎక్కడ ఉన్నాయో ఆ ప్రూఫ్తో చూపించండి. ఎంత ఉన్నాయి డబ్బులు, ఇప్పుడు ఎంత ఉన్నాయి, నిజంగానే ఏడు వేల ఏడు వందల కోట్లు ఉన్నాయా లేవా, నిజంగా మీరు సత్శీలులు అయితే చూపించండి. ఎనిమిది తారీఖు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు దాకా ఇరవై రోజుల మధ్యలో ఖజానాలో ఎంత డబ్బు ఉంది, ఆ ఉన్న డబ్బులు ఎక్కడెక్కడ పోయింది, ఎవరెవరికి పోయినాయి, క్లియర్ కట్గా చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రజాపాలన అని చెప్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. చేస్తారా మరి ఈ పని చేస్తారా వీళ్ళు? దమ్ముందా? ఈ ఇరవై రోజులల్లా నువ్వు అధికారంలోకి వచ్చి నువ్వు కుర్చీలో కూర్చున్న నాటికి ఖజానాలో ఎంత డబ్బు ఉంది, ఇప్పటికి ఎంత ఉంది, ఆ ఉన్న డబ్బు ఏమైంది, ఎవరెవరికి పోయింది, లెక్క చెప్పు, అప్పుడు తేలుతుంది. కాబట్టి దొంగలు ఏంటంటే మింగిర్రు, ఎట్లా ఎట్లా తప్పించుకోవాలి, ఎట్లా తప్పించుకోవాలి? ఈ పేపర్లు ఉన్నాయి కదా, మనం ఏం చెప్తే రాసే పేపర్లు, ఆ పేపర్లు పెట్టి రాసి తప్పించుకోవాలి. ఇక నల్ల నేల పైన ఎర్ర జెండా అయిపోయి కాంగ్రెస్ పార్టీ మేము ఏదో కట్టకట్టినాం పొడిచినాం అంటే ఆడ మొత్తము ఎర్ర జెండా కా కమ్యూనిస్టుల సంబంధించినటువంటి అనుబంధ సంస్థ సింగరేణిలో గెలిచింది. ఇక ఏపీ పగ్గాలు షర్మిలకు, ఇది కూడా మనం ఎన్నడో చెప్పినాం రాసినాం. ఇక మరి తెలంగాణ కోటలు నేను తెలంగాణ అని చెప్పి మరి ఇప్పుడు ఆడుకో ఏం చెప్తుంది, ఏపీ బిడ్డని అని చెప్తుందా?
ఇన్ని రోజులు తెలంగాణ కోడలైంది, ఇప్పుడు ఏపీ బిడ్డ అని చెప్తుంది అనమాట. వామ్మో, ఈమె అసలు ఎన్ని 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 అవతారాలు వేస్తుందో ఏమో. ఇప్పుడు జగన్ ఒడగొడితే లక్ష్యంతోనే పోతుంది, ఆడికి దేనికి పోతుంది అనేది అర్థమవుతలేదు. ఈ శిఖండి వేషాలే వేయొద్దు, ఎందుకు అనవసరంగా? ఆయన ఏదో ఆయన పాలన ఆడ వేసుకుంటున్నాడు, చేతనైతే సాయం చేయి, లేకపోతే ఊసోవచ్చు కదా. గ్రూప్ టూ వాయిదా, దీని గురించి మాట్లాడతలేరు ఎవరు. భారత్ బియ్యం కిలో ఇరవై ఐదు కొత్త పథకంపై కేంద్రం కసరత్తు, ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా విక్రయం, ఇప్పటికే సబ్సిడీపై గోధుమ పిండి, శనగపప్పు ఏడాదిలో పద్నాలుగు పాయింట్ ఒకటి శాతం పెరిగిన బియ్యం ధరలు అయిపోయాయి. ఇంకా పెరుగుతాయి చూడండి, ఇంకా పెరుగుతాయి. మేడిగడ్డ ఇసుక తరలింపుకు అనుమతి ఇవ్వాలి మహారాష్ట్ర సర్కారుకు తెలంగాణ లేక. రేపు మేడిగడ్డకు నలుగురు మంత్రులు పోతారు. ఆ లోపాలపైన సమీక్ష, అన్నారంపై పరిశ రేపు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంది కదా, ఓకే ఓకే సూపర్. మాకు లైవ్లు ఇవ్వండి, మేము కూడా దాన్ని కౌంటర్ ఇస్తాం. పెంటారెడ్డి ఏమంటుండంటే మేడిగడ్డ అన్నారం పంప్ హౌజులు మళ్ళీ మునుగుతాయి అని చెప్పేసి పెంటారెడ్డి చెప్తున్నాడు. ఇది కథ.